హలో అండి, మళ్ళీ వచ్చేసిన మన ల్యాండ్కి. అయితే ఈ కాయలు ముదరనే లేదు. మళ్ళీ పూత చూడండి, పూత ఇగుర్లు, వీటితో పాటు ఇగుర్లు పూత. ఇగో ఇక్కడ మొన్ననే అది మందు పిచికారీ చేయించినాం, ఆర్గానిక్ వేప నూనె అవి ఇవి ఏదో ఏదో అంటారు, పంచతంత్రమో పంచతీర్థమో చేసిర్రు. అయితే ఇగుర్లకు ఉండే పురుగులన్నీ చచ్చినాయి, చచ్చి మంచి ఇగుర్లు పెడుతున్నాయి. కొట్టించి కూడా 4 డేస్ అవుతుంది. ఎంత మంచిగా వస్తున్నాయి అన్ని చెట్లు అయితే. మొన్న మొన్న మొత్తం ఇగుర్లు తింటుండే కదా, మొత్తం ఇగుర్లు వచ్చేసింది బాగా. ఇగో మొన్న ముడుసుకుపోయినండి, ఇప్పుడు అది కొట్టినాక మొత్తం వచ్చింది చూడు. దున్నియాలి, పచ్చగడ్డి అంతా వచ్చేసింది. అబ్బా, మొత్తం అడవి అయిపోయింది కానీ ఇదంతా దున్ని అమ్మ, ఇంట్లో పాములు ఉంటాయి. కర్బూజకాయలు ఇంకేం పెరుగుతాయి? బర్రెలను తెచ్చేస్తారు రెండింటిని, మంచిగా బతుకుతాయిగా. ఈ కాయలు ఊరన కూడా ఊరవలే ఇంకా ఇంతగానో ఉన్నప్పుడు. ఇగో అమ్మో, దీని కింద ఎన్ని ఉన్నాయి చూడను ఇవి. అమ్మో చూడు,
ఆ!
ఇగో
వర్షంకొచ్చేటివి. నేల మొత్తం పచ్చిగుండి.
రోకల పండ్లు ఇవి, ముట్టుకోగానే చుట్టుకుంటాయి చూడా.
ఆ! మమ్మీ. అవే కానీ ఇవి కొంచెం అడవి మమ్మీ.
రోకల పండ్లు. ఎన్నిగానే కర్బూజకాయ కింద ఉన్నాయి, ఒక 100 ఉన్నాయేమో. పట్టుకోగానే చుట్టుకుంటాయి అవి. ఇగో ఇదంతా అడవి అడవి అయిపోయింది.
ఇదేనా బంతి పూల చెట్లాగా ఎంత బాగుంది.
దున్నాలి. అమ్మో గొబ్బు చెట్టురా.
ఇంత మంచిగా వస్తాయా మమ్మీ పూలు?
ఇవి రకరకాలే ఉంటాయి. ఇవి షో చెట్లు ఉంటాయి కొన్ని మామూలుగా అట్లా.
ఆహా! మామూలు ఇంత డార్క్ ఇంత ఎంత బాగున్నాయి మమ్మీ.
ఇవేమో పింక్ కలరు అవి ఇవి ఉంటాయి. కానీ ఇవి కొండకు ఇప్పుడు తిరుపతి కొండ యాదగిరిగుట్ట ఇట్లా ఉంటారు కదా నాన్న, పోయాకాడ దారులలో ఇలాంటి చెట్లు వేస్తారు.
ఆ!
ఇది ఉండని, ఇది క్లీన్ చేసి ఇది ఉంచేద్దాం ఇట్లా.
అది ఎంత బాగున్నాయి. నేను అలాంటిది చూసినా కానీ ఆ కలర్ది చూడలే మమ్మీ.
పింక్ ఉంటాయి మామూలుగా, ఎక్కువ కనిపించేది పింక్ కనిపిస్తాయి.
అవును.
ఇదైతే ఆరెంజ్ కాషాయం మన కలర్ వచ్చినాయి అనమాట. అబ్బా ఎంత బాగున్నాయి. అయితే వీటి పండ్లు కూడా తినేది నాన్న చిన్నప్పుడు మేము, నల్లగా ఉంటాయి పండ్లు. మరి వీటికి ఎట్లా వస్తాయి తెలియదు.
అవునా మమ్మీ?
ఎంత బాగున్నాయి కదా కలర్ఫుల్గా.
వస్తున్నాయి మమ్మీ.
దీన్ని కూడా పాదు చేసి దీన్ని కాపాడదాం ఈ చెట్టుని.
తీసుకుపోయి ఆడ పెడదాం మమ్మీ.
ఏడా
ఆ తులసి చెట్టు దగ్గర. లేదా ఆ యాప చెట్టు దగ్గర పెడదాం.
ఇది ఉత్తగానే పెరుగుతుంది గొబ్బు చెట్టు.
గుబురు గుబురు అయిపోతుందేమో మమ్మీ.
గుబురు గుబురు ఇట్లా ఇదంతా గుబురు గుబురు అయిపోతుంది.
ఆడ అమ్మవారి దగ్గర ఉంటే బాగుంటుంది మమ్మీ.
మనం ఆస్వాదించాలి కానీ ప్రకృతిలో మొత్తం అన్నీ అందమైనటివే ఉంటాయి. చెట్టు, రాయి, చెట్టు, పుట్ట, గుట్ట, రాయి. రాళ్ళు కూడా ఎట్లుంటాయి మొత్తం పేర్చినట్టు, ఇట్లా పెద్ద పెద్ద రాళ్ళు ఇట్లా పేర్చినట్టు. ప్రకృతి అద్భుతం అంటే అవే, ప్రకృతిలోని అద్భుతం.
పనసకాయలు రాలే అమ్మ ఇంకా? పనసకాయ మామూలుగా కాయలు కాస్తాయి కానీ లోపల.
నేను రకరకాల చెట్లు కనిపిస్తున్నాయి. వస్తాయనన్న మంచి ఇగులు పెడుతున్నాయి ఇప్పుడు. ఇగో ఇగులన్నీ ఎత్తినాక
కింద కాస్తాయేమో మమ్మీ.
ఇవి కింద నుంచి వస్తాయి తోట.
అవునమ్మ.
మా రాములు వస్తేనైతే అన్నీ తవ్వుకుంటూ అవంతా మనుషులు పెట్టి తవ్విద్దాం లేదా. అవి షూస్ మోకాళ్ళకి ఆడుకుంటాయి చూడు, అవి వేసుకోవాలి. పిందెలు చూసినావు నాన్న ఎన్ని కనబడుతున్నాయో?
అవును, లోపల కాయలు చూడు మమ్మీడా.
ఇక్కడ చూడు లోపల, ఇగో
అంత గుబురు గుబురు
ఇక్కడ ఇక్కడ
ఈడ చూడడం పెద్ద కాయలే ఈడ ఇవా.
ఆహా, పిందెలు గుత్తులు గుత్తులు ఇట్లా చెట్లు అట్లా అంత హైబ్రిడ్ చెట్లు కదా మొత్తం. ఒక్క సింగిల్ కాయ అనేది ఉండదు. ఎవరో అంటుండే ఎన్నిసార్లు చూపిస్తారు తోట అని. ఎన్నిసార్లు చూపించినా తృప్తే తీరదు. ఎందుకంటే మనకి ఇష్టంగా ఇందులో ఉన్న ఆనందం ఇందులో లేదు. ఇంత ఇష్టంగా తీసుకున్నాం కాబట్టి ఎన్నిసార్లు నేనే మళ్ళీ మళ్ళీ చూసుకోవడానికి ఇప్పుడు వీడియోలు పెట్టినా అనుకోండి, ఇంకొన్ని రోజులు అయినాక మళ్ళీ నేనే చూసుకుంటా, మా చెట్లు ఇంత చిన్నగా ఉండే కదా, ఇప్పుడు ఇట్లా అయినాయి కదా, అట్లా ఇట్లా అని నా మెమరీస్ కోసమే పెట్టుకుంటున్నా నేను. లైక్స్ ఏదో ఇట్లా కావాలని కాదు. ఇప్పుడు ఇందులో కూడా నన్ను అన్ని గుత్తులు గుత్తులు వచ్చాయి, చిన్న చిన్న పిందెలు ఇవన్నీ నిలబడతాయి.
అవును,
ఇప్పుడు అందులో అది పిండి వేయించినాం అనుకో, వేప పిండి
బాగా వస్తాయి.
బాగా వస్తాయి. దీనికి కొట్టలేదు అయింది, ఎండిపోయినట్టే ఉంది.
అదొక వెరైటీ ఉంటుంది, టైం పడుతుంది దానికి.
ఇగో ఇవన్నీ వేపకాయలు ఇట్లా పడి ఎండిపోతాయి కదా పప్పి.
అవును.
ఇవన్నీ ఊడ్చేసి దంచి పోసినామంటే మస్తు సతవ చెట్లకి. దీనికి మించిన సతవ ఎందులో ఇంకా ఉండదు. యూరియాలు ఫాస్ఫేట్లు వాటి అన్నీ వేస్ట్.
ఆ! కాయలన్నీ పోయినాయి మమ్మీ చెట్టుకి.
ఇవి ఊడ్చేసి దంచి పోసినామంటే చెట్ల మొదలలో ఉంటుంది. కాయల సీజన్ అయిపోయింది ఇక, పడిపోయాయి. జామకాయలు కూడా గుత్తులు గుత్తులు. అవును, గుడ్లు పిల్లలైనా
అయినాయేమో మమ్మీ.
వచ్చినప్పుడు గుడ్లు ఉంది కదా, నాకు చూపి. అయినాయా?
అయినాయేమో.
అయినాయా?
ఆ!
అవునా? మన ఇళ్ళల్లో పిచ్చుకలు కానీ ఇట్లా పొలాల్లో కానీ మన దగ్గర ఎక్కడైనా సరే అట్లా పిల్లలు పెట్టుకున్నాయితే ఆ ప్లేస్ మంచి ప్లేస్, మంచి ఇది, మంచి అభివృద్ధి అవుతుంది అనేది. ఇళ్ళల్లో కూడా కొంతమంది పిచ్చి పూలు తీసేస్తుంటారు, మేము దియ్యం. నా బిడ్డింట్లో అయితే అసలు ఎన్ని పిట్టలు పిల్లలు చేసుకుని వెళ్ళిపోయినాయో. ఆ లోవర్ అది హాల్లో అదేంటిదన్నా సీలింగ్, సీలింగ్లలో 1 2 3 4 5 6 చోట్ల మొత్తం గలీజుగా గట్టి ఇంత తెచ్చి నింపుకొని పిల్లలు పెడతా ఉన్నా కూడా ఏది డిస్టర్బ్ చేస్తలేదు, వదిలేస్తుంది మా అమ్మాయి.
సీలింగ్. ఆ!
వాటి కోసం కిటికీలు తీసి పెడుతుంది, ఎందుకంటే ఫుడ్ కోసం వెళ్ళి రావడానికి. సీతాఫలమయ ఒకటి స్టార్ట్ అయింది, ఇగో ఒకటి వచ్చింది. ఇగులు పెట్టడమే ఆలస్యం.
జామ ఫలం కూడా వచ్చినట్టుందా?
కాయలు రాలే. వస్తుంది,
లోపల.
పూత వస్తుందా?
హ్మ్.
చిన్నప్పుడు ఈ మొగ్గల్ని కూడా తింటుండే నాన్న.
అవునా?
సీతాఫలం మొగ్గలు ఉంటాయి కదా, ఉప్పు వేసుకొని అవి జామాకులు లేత ఆకులు ఉంటాయి కదా, దాంట్లో ఉప్పు చింతపండు పెట్టుకొని.
చింతపండు. అవును. రుద్రాక్ష చెట్టు.
రుద్రాక్ష చెట్టు అయితే చాలా నిష్టగా చూసుకోవాలి, అందరి చేతులు పడకుండా. ఇగో ఈ కాషాయం కలర్ చూడండి ఎంత బాగుంది ఇది.
ఆ!
నా కాషాయం అంటే మస్తు ఇష్టం.
మనీ ప్లాంట్లు కూడా ఎంత బాగా వచ్చినాయి.
అన్నీ ఎవరు అంటుండే గోరింటాకు చెట్టు చూపెట్టమని, ఇగో గోరింటాకు చెట్టు మొత్తం ఎగురులు వచ్చేసింది.
నెక్స్ట్ మీరు వచ్చి అది తెంపుకుందరు. కానీ తులసి అయితే ఇక్కడ వనం అయిపోయింది మొత్తం తులసి. ఎంత మంచిగా అయిపోయింది చూడు. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఒకటి వచ్చేసింది, కొమ్మ పెద్దగా అయిపోయింది, ఇంకొకటి వచ్చింది. ఇది ఎల్లో కలర్ డ్రాగన్ ఫ్రూట్. ఇగో మల్లి చెట్టు ఏనా మలబెర్రీ, అది మల్లి చెట్టు కూడా ఇగుర్లు వచ్చేసింది.
ఇదేమో మల్బెర్రీ. ఈ మల్లె చెట్టు కూడా వచ్చేసింది. ఇది ఎన్ని రోజులు పట్టిందో బతకడానికి.
చాలా రోజులు పట్టింది నాన్న ఇది. ఇగో ఇవైతే ఎంత మంచిగా వచ్చినాయి చూడను అబ్బా, చూస్తుంటే ఎంత బాగుంది కదా.
ఆ,
మన ల్యాండ్లో ఫస్ట్ పెట్టిన మొక్క. పిల్లలు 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 ఇక్కడ వనం అయిపోతుంది మొత్తం. అక్కడ పూజ చేసుకునేటప్పుడు మంచిగా తులసి మాలలే కట్టేయచ్చు. ఇగో ఎక్కడ చూసినా అవే, ఎక్కడ కాలు పడుతుందా ఎక్కడ చచ్చిపోతాయి అనేటట్టు. ఇది వచ్చి ఎల్లో కలర్ది డ్రాగన్ ఫ్రూట్, మంచిగా వచ్చింది అది కూడా.
ఇది మనం కొన్నది కానీ
ఇది కొన్న చెట్టు పెద్ద మల్లి, అదేమో మామూలు మళ్ళీ ఇంటి దగ్గర తెచ్చింది. ఇగో మునగ చెట్టు చూడండి, అప్పుడు వచ్చినప్పుడు తెంపకెళ్ళానా, మళ్ళీ ఎంతగానో వచ్చిందో. తెంపుకోవాలా పప్పి?
వద్దులేం, పూత వస్తుందిగా.
ఎగ్గేసి చేస్తా.
పూత వచ్చినప్పుడు తెంపొద్దన్నావు మమ్మీ.
పూత వచ్చిన కొమ్మలు తెంపది, కొత్త కొమ్మలు కదా, వీటికి వస్తుందా పూత?
వస్తున్నట్టున్నా వచ్చిందా?
ఎప్పుడు తినే పనే, ఎప్పుడు తేపులు వచ్చే పనే. లైన్లో నడుచుకుంటూ తేపుతుంటా. అయితే వీటికన్నిటికీ కొమ్మలు వచ్చేసినాయంటే బాగా బాగా అయిపోయింది అది, అందుకే ఇంత మంచిగా వచ్చేసింది. ఈ టీ చెట్లు చూడండి, కలబంద తొక్కేసిన అయింది ఇందాక డాడీ.
ఇందాక కాదు మమ్మీ, ఎప్పుడు.
ఇగో పూత వస్తుంది. ఇగో ఇది బిర్యానీలు వేసే చెట్టు, ఇగో ఇగుళ్ళు
ఆల్ స్పైసెస్.
ఏమంటారు,
All spices.
కబ్బరిలాగా వచ్చేసింది. బయట చూడండి.
అదైతే పైకి వచ్చేసింది గోడ వరకు.
ఏం లేదు పప్పీతో. ఇంకా ఏం లేదక్క, ఇగో ఇట్లా వచ్చినాయి. తిన్నావా? ఏం లేదు అక్క. తిన్నావా?
వచ్చినాయి అక్క, మొత్తం ఇగురు మంచిగా వచ్చినాయి. కొత్తగా ఏం చేయట్లే అక్క. మొన్న అదేదో కొట్టిండు చూసినావా? ఇది ఇగుర్లు ఎట్లా వచ్చినాయో వేప చెట్టు అంతా.
నా మమ్మీ, ఇక్కడ బాగా నీళ్లు పడుతున్నాం కదా మమ్మీ, మొత్తం గుబురు గుబురు అయిపోయింది మమ్మీ, ఎంత మంచిగా ఉంది.
నిజంగా ఎంతగానో ఇగుర్లు వస్తున్నాయి. ఇక్కడంతా నీళ్లు పడుతున్నాయి కదా మొత్తం ఇట్లా. ఇంకా మెంతం కూర పని అయిపోయినట్టే, ఇంకేం తెంపను, ముదిరిపోయింది. అగో పూలు వస్తున్నాయి మెంతం కూర పూలు.
లాస్ట్ టైం చేసింది మస్తు చేదు ఉంది మమ్మీ.
లాస్ట్ టైం చేసిన చేదు ఉంది నాన్న, అంటే మామూలుగా కొన్నది అంత చేదు ఉండట్లే,
అంటే అప్పటికి కొంచెం ముదిరింది, ముదిరిపోయింది మమ్మీ అప్పటికి.
ముదిరో లేకపోతే ఏమో తెలియదు కానీ చేదు. పప్పు ఇవన్నీ వంగ చెట్లు ఇవన్నీ పీకి విడిగా నాటియాలరా మనిషినన్న పెట్టి, ఇవంతా మనం చేయలేం. కానీ ఇగో ఇవన్నీ వంగ చెట్లు పప్పి, ఈ వంగ చెట్లు ఇవి.
మమ్మీ. అవును మమ్మీ.
బెండకాయలు చూసినావా? బెండకాయలు వచ్చేసినాయి నాన్న. ఇవి విడదీసి పెట్టాలి నాన్న, మస్తు కాస్తాయి కాయలు. ఇగో ఇగో ఈ వంగనార అంతా విడదీసి పెడితే బాగుండు కదా.
ఇట్లా గుబురు గుబురు రాయవా మమ్మీ?
గుబురు గుబురు రావు నాన్న ఇట్లా. ఇగో ఇది ఏడు వచ్చింది.
వస్తాయేమో మమ్మీ ఇట్లా వనంలాగా.
ఆహా, ఇగో బెండకాయలు వచ్చినాయి, తెల్ల బెండకాయలు. అగో ఆడ కూడా ఇవి వంగ చెట్లు. ఇవేమో ఇవి చుట్టూరు పడేటట్టు పెట్టలే, పడే కాడ పెరుగుతున్నాయి, పడని కాడ వస్తున్నాయి. ఇవి చూసినావా పప్పి?
మమ్మీ
2-3 మిస్టేక్ అయి పడినట్టున్నాయి, నీళ్లు పడుతున్నాయి బాగా తీగకి.
ఈ బీర చెట్టు
బీర చెట్టుకి కాయలు చూసిరా? వావ్, బీరకాయ వచ్చింది.
ఎంత బాగా వచ్చినాయి. ఈడ కూడా ఉంది.
ఇగో అబ్బో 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 అబ్బా, ఇక్కడ 2-3 పడ్డాయి, పడ్డదానికి బీరకాయలు వచ్చేసినాయి. ఇగో ఈ మధ్య మధ్యలో కొన్ని పీకి పెడదామా అటు ఇటు. అయితే ఆ తీగ మొదట్లో ఈ తీగలో పడుతున్నాయి నాన్న, ఆ తీగనే ఇదంతా, ఆ తీగలో పడుతున్నాయి.
అవును మమ్మీ.
ఇంకా ఇవి వచ్చేసినాయి చూడు. ఇగో ఈడ ఈ తీగ, ఈ తీగ అక్కడ. మనము చెట్లు అన్నీ పెట్టినాం కానీ ఇవన్నీ విడదీసి పెట్టి వీటిని మంచిగా చూస్తలేము రా. ఈ నీళ్ళు చక్కగా పడతలేవు అసలు. టమాటా చెట్లు ఉండేవి. ఇగో ఇవన్నీ అవి పాలకూర వచ్చేలేదు చూడు. పప్పి పైపు లేకుండా పై పైన పడదాము, పైపు పెట్టేసి. టమాటా చెట్లు ఎక్కడున్నాయి?
మిరప చెట్లు ఏంది మమ్మీ పరిస్థితి?
అగో మిరప చెట్లు సగాల బతకాలని. ఇగో టమాటా చెట్లు చూడు. ఇగో నీళ్ళు పడే కాడ మాత్రం పెద్దగా అయినాయి. ఇగో ఇవన్నీ చిన్నవి, అంతా పిచ్చి మొక్కలే ఉన్నాయి. ఇవన్నీ తవ్వి చేస్తే బాగా.
ఇదైతే తోటకూర పెట్టి నుంచి ఇట్లనే ఉంది, ఎర్రగా సచ్చింది అది. బెండ చెట్లు అవి ఇవి వచ్చినాయి కానీ. అట్లే అట్లా ఏమనుకోవద్దు, లైన్గా అన్నీ పెట్టేసేయాల. ఏమో ఏమో చేస్తున్నావు.
అల్లం పెట్టిన.
అల్లం పెట్టినావు. మా రాముడు ఈడ అల్లం పెట్టిండంట. అయితే నాలుగు మూలల కట్లు చెక్కి పెట్టిండు. అంటే అల్లం పెట్టినా అని తెలవడం కోసం. దానిపైన ఏమేస్తామైంది ఇప్పుడు? మా బాబు అక్కడ నీళ్ళు పడుతుండు. నాకేమో ఇవన్నీ విడదీసి పెట్టనీకి కూడా లేదు. ఇగో ఇవన్నీ వంగ చెట్లు. ఈ వంగనారంతా విడదీసి ఒక్కొక్కటి ఇట్లా తొట్లలో పెట్టినా కవర్లలో పెట్టినా మంచిగా ఉంటుంది కదా నాన్న.
ఏంటిదమ్మా?
కవర్లు కనుక్కొచ్చి పెడదామా ఊరికే?
చిన్నయా? నాన్న
అంతేనా?
వాళ్ళు తీసుకుంటాం మేము.
అన్నీ బ్లాక్వి మామూలు మినిమం మీడియం సైజు ఉంటుంది కదా నాన్న.
ఆ నర్సరీలోనే వాడిని నడిపిస్తాడు.
అది ఎర్రమట్టి తెచ్చి నింపేసి అన్ని కవర్లలో పెట్టి పెడదాం. ఇవన్నీ హైబ్రిడ్ చెట్లు. అయితే ఇప్పుడు ఇంతంత కవర్లు తెచ్చేసి ఎర్రమట్టి తెద్దాం. ఎర్రమట్టి ఒక 10 సంచులు తెచ్చి కొంచెం ఎర్రమట్టి కొంచెం ఈ మట్టి కూర్చొని మంచిగా గ్లౌజులు వేసుకొని నింపేసి అన్నీ పెట్టేద్దాం నాన్న. ఇవన్నీ కవర్లలో పెట్టేస్తాము. హైబ్రిడ్ వంకాయలు అయితే ఇంతంత లావు ఇంతంత పొడవు వస్తాయి. కట్ చేసుకుని బజ్జీలు చేసినా కర్రీస్ చేసుకున్నా సూపర్ టేస్ట్ ఉంటాయి. బెండకాయలు కూడా చూసినారు కదా, చిన్న చిన్న వాటికే కవర్లలో కూడా బాగా పెరిగిపోతాయి. నేను పెడతా అవన్నీ నర్సరీ పెట్టేద్దాం నాన్న ఇవన్నీ. అయితే ఇక్కడ మా రాముడు అల్లం పెట్టిండు. అయితే దీనికి గుర్తుగా ఉండాలని ఇట్లా పెట్టినావా లేకపోతే ఏమన్నా వేస్తావా పైన? గుర్తుగా ఉండడం కోసం పెట్టిండంట. అయితే ఈ కర్బూజ చెట్టు మళ్ళీ కాయ వచ్చింది చూడండి. వంకర తింకర 36 వంకరలు వచ్చింది, ఇంకో కాయ వచ్చింది. మనకు ఆల్రెడీ ఇది 2 కాయలు వచ్చింది, మా పొట్టిదానికి ఒకటి మా లక్కోడికి ఒకటి. ఇప్పుడు ఇంకొక కాయ వచ్చింది.
అయితే ఇప్పుడు ఈ టమాటా నారు ఇవంతా నెక్స్ట్ నా వీడియో వచ్చేసి అదే చేసేసి ఇక్కడ చెట్టు కింద పెట్టేస్తాం మొత్తం. దానికైతే ఈజీగా వాటర్ కొట్టేయచ్చు. ఎవరైనా మన వాళ్ళు తీసుకెళ్ళేటోళ్ళు ఉంటే వచ్చి తీసుకెళ్తారు. ఎందుకంటే ఇక్కడ వస్తున్నారు మన వాళ్ళు మమ్మల్ని, మేము ఎప్పుడైనా ఇక్కడ ఉన్నప్పుడు వస్తున్నారు, మామూలుగానే వస్తుంటారు. మేము లేనప్పుడు కూడా వచ్చి ఆ ఫోటోలు దిగి, మాది నాగినేని బోర్డు ఉందిగా, ఫోటోలు దిగి నాకు వాట్సాప్లో పెడుతున్నారు, ఇట్లా వచ్చినాము మీరు లేరు, మీరు ఉండాలనుకుని వచ్చినాము అని. అట్లా వచ్చినప్పుడు మన వాళ్ళు ఎవరైనా తీసుకెళ్తారు. ఎక్కడ చూసినా తులసి, తులసిలు కూడా మొత్తము కవర్లలో పెట్టి పెట్టేసినామంటే అయిపోతుంది. తులసి మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేసినా మంచిది. ఇవి కింద వేస్తే సిలుము పడతాయి. అబ్బా చల్లగా ఉంది నాన్న వాతావరణం, వర్షం వస్తుందో, వర్షం వస్తే బాగుండు.
వచ్చేటట్టే ఉంది మమ్మీ, వచ్చేటట్టే మేఘాలు ఉన్నాయి మమ్మీ.
ఒక బండి మట్టి తీసుకొని ఒక చిన్నది ఉంటుంది కదా, లేదంటే ఒక 10 సంచులు మట్టి నింపి పెట్టుకొని తర్వాత ఇద్దరు నడ్డ మీద వాళ్ళని పట్టుకొచ్చినాం అనుకో, కథం. మంచి ఇవన్నీ కవర్లలోకి ఎక్కించేద్దాం. కవర్లలో ఉన్నా మంచిగా కాస్తాయి కాయలు, కవర్లలో తెంపుకోవచ్చు.
చచ్చిపోయినట్టేనా మీరు?
ఏది అవి పూత వచ్చేసిందిగా,
ఇప్పుడు పువ్వా మీరు అయితే?
వైట్దంతా పూత వచ్చింది. మరి ఇవి కాయలు మెంతులు వస్తాయా ఇట్లా చూద్దాం. 3 సార్లు తెంపుకోపోయినా, ఒకసారి నా బిడ్డకు, ఒకసారి 2 సార్లు నేను, 3 సార్లు తెంపినాం ఇది అంతే. ఒకసారి అక్కకి, 2 సార్లు మనకి. ఒక ఉల్లిగడ్డ ఉంటే పెడితే అది చూడు ఎంత మంచిగా వచ్చింది ఉల్లిపరక. చెట్లు అయితే మంచిగా. మా రాముడికి అయితే ఇందులోకి వస్తే పండగ, ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాడు. ఇప్పుడు ఆడ ఏం చేస్తున్నావు?
బీర చెట్టు
నిన్నే ఏం చేస్తున్నావే?
బీర తీగకి కట్ట పెడుతున్నాను.
బీరకాయలు చూపించిన కదా ఇందాక, ఆ కాయలు కింద ఉంటే సరిగ్గా పెరగవంట, కట్టెలు పెట్టి సపోర్ట్గా పెడుతుండు. మాట్లాడితే ముత్యాలు రాలిపోతాయేమో, మా ల్యాండ్లో పడతాయేమో ముత్యాలు అన్నీ రాలిపోయి. కొబ్బరి చెట్టుకి పెడతావా ఏంది?
చెట్టులు అన్నీ వేయకుండా. బీర చెట్టుని రెడీ చేస్తుండు మా రాముడు. బీర చెట్టుని బాగా చేసి నీళ్లు పట్టించేసి ఆ తీగను అట్లా పెట్టేసిండు. ఎంత ఇష్టంగా చేసుకుంటాడు ఈ పనులన్నీ. ఇక్కడ కూర్చొని ఇట్లా తీద్దాం, చెట్టు కింద చల్లగా కూర్చొని. పల్లీల చెట్లు మంచిగా వచ్చినాయా?
వచ్చినాయి.
ఉయ్యాలు ఊత తీస్తున్నా డాడీని వీడియో. ఇగో మందారం చెట్టు, నా ఉయ్యాలు తిరుగుతుంది. ఇంకేముంది ఇక? తిన్నావా లేదా? డల్లుగా వస్తున్నాయి మాటలు. తినా. ఆ? తినక.
కాదు, ఇప్పుడు
అవును మరి అంతే కదా. అవును అంతే కదా. అదే నువ్వు ఎత్తకుండా ఎందుకు ఉండాలి, ఎత్తి చెప్పు అదే మాట.
అంతే చెప్పాలి. నాకేం అవసరం లేదయ్యా, నేనేం నాకు ఊళ్ళోది నాకెందుకు? నా డబ్బులు నాకు పడేయండి అంతే, అవసరం లేదు నాకేం ఊళ్ళోది ఒక్క రూపాయి అవసరం లే. ఇన్ని రోజులు నేను ఫోన్ చేసినా కూడా ఎత్తలే, ఏం చేయలే. ఇప్పుడు భయం, ఇప్పుడు వచ్చిందా భయము? ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నట్టున్నారు కదా, ఇప్పుడు చేసుకుంటుంటే ఇప్పుడు వచ్చిందా భయం? పల్లి చెట్లు భలే వచ్చినాయి, చూపిద్దా దగ్గర నుంచి. ఇక్కడ మాత్రం ఏ గడ్డి పెరగలే, మంచిగా వచ్చినాయి. ఇగో. ఇక్కడైతే మా రాముడు బాగా తవ్వి పెట్టిండు. పల్లి చెట్లు అయితే మస్తు వచ్చినాయి. నీళ్ళు కూడా వచ్చినప్పుడల్లా పడతాడు వీటికి. దానిమ్మ కూడా బాగా వచ్చింది. ఇది ఒకటే డౌట్ ఉంది, అయినా డౌట్ పడిన అవసరం లేదు, మన ల్యాండ్లో పెట్టిన చిట్టల్లో బతుకుతుంది. ఇది చూడండి, ఈ ఆకును మీరు ఏమంటారు? ఇగో ఇది గోల్కొండ ఆకు అంటారు. దా. ఇగో ఇది చూస్తారా? బాగా ఈ గేటుకి పెయింట్ కూడా వేపిస్తలేము ఇంకా. ఇక్కడ కూడా ఏం చేద్దాం అంటే చిన్న ప్రీకాస్ట్ వేయించి చెట్లు పెట్టేద్దాం. మేడ కూడా ప్రీకాస్ట్ వేయించేసి చెట్లు వేసేద్దాం. ఉంటాయి ఈడ కూడా. బాగానే అక్కడ వరకు ఎల్లో కలర్ రాయి వరకు ఎండ కొడుతుంది ఇప్పుడు, అక్కడ వరకు నడవలేను కానీ వెళ్ళిపోదాం ఇంకా.